అనంతపురం జిల్లా బెలుగుప్ప మండలంలో ఈదురుగాలులతో కూడిన వడగండ్ల వానకు అరటి, మొక్కజొన్న పంటలు పూర్తిగా నేలవాలాయి. అప్పులు చేసి పంటలు సాగు చేస్తే వానలకు పంట దెబ్బతిని లక్షల్లో నష్టం వాటిల్లిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం పంట నష్టం అంచనా వేయించి పరిహారం అందజేసి తమను ఆదుకోవాలని కోరారు.
మా పంట వచ్చేసి 5 ఎకరాలు మొక్కజొన్న. నిన్న మొన్న ఎదురు గాలులకు వర్షానికి ఇలా పంట నష్టం జరిగింది. ఈ పంట నష్టం మా 5 ఎకరాలు ఇదే కాకుండా ఊర్లో చాలా మంది రైతులది ఇలా అయిపోయింది.
గత 4 రోజుల నుంచి కురుస్తున్న వర్షాల వల్ల, ఈదురుగాలులతో కూడిన వర్షాల వల్ల దాదాపుగా మొక్కజొన్నలన్నీ నేలమట్టమయ్యాయి. కావున మాకు ప్రభుత్వం నుంచి నష్టపరిహారము మాకు ఇప్పించాలని మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.
నేను వచ్చేసి 4 ఎకరాల అరటి పంట వేశాను. దాదాపు సంవత్సరం కావస్తుంది. ఇప్పుడు కరెక్ట్ కటింగ్ టైంలో అకాల వర్షం, ఈదురుగాలులు, వడగండ్ల వర్షం నుంచి మొత్తం అరటి తోట మొత్తం నేలమట్టం అయిపోయింది.